Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు mattikundalo ఆరోగ్యకరంగా ముక్కల పప్పుచారు ఎలా కాసుకోవాలో చూపిస్తానండి. ముందుగా కందిపప్పుని వేయించుకోవాలి. మా మనకి కందిపప్పుని వేయించుకుని ఈ విధంగా నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకోవాలండి. డైరెక్ట్గా ఉడకబెట్టుకోవాలన్నమాట, అంటే కుక్కర్లో పెట్టకుండా. తర్వాత మనం ముక్కలు పచ్చిమిరపకాయలు అందులో వేసుకోవాలండి ఆ కందిపప్పులో. ఏంటంటే ములక్కాళ్ళు, బెండకాయలు, టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అరటికాయ వేపుడికి ఇక్కడ నేను ముక్కలు కూడా రెడీ చేసుకున్నానండి. అంటే ముక్కల పప్పుచారుకి కాంబినేషన్ అరటికాయ వేపుడు చాలా బాగుంటుందండి. ఈ అరటికాయ ముక్కలు కోసుకుని అందులో కొంచెం మజ్జిగ చుక్క వేసి అలాగా ఉంచానండి. తర్వాత ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, క్యారెట్ ఇవన్నీ కూడా ములక్కాడలు ఇవన్నీ ముక్కల పప్పుచారులోకి సిద్ధం చేసుకున్నానండి. ఎందుకంటే అసలు ఇన్ని రకాల ముక్కలు వేసి మనం అలా తినడం అనేది చాలా మంచిదండి. పప్పు ఉడికిన తర్వాత ఇలాగ పప్పు గుత్తితో మె మెదుపుకోవాలండి. ఇలా పచ్చిమిరకాయలు కూడా వేసాం కదా, తర్వాత ఈ విధంగా మెదుపుకోవాలన్నమాట. మెదుపుకున్న తర్వాత మనం ముందుగా ఆనపకాయలు వేసుకోవాలండి. అంటే మెదుపుకున్న తర్వాత కొంత వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. ఉన్న తర్వాత మనకి ముక్కలు మనం తయారు చేసుకున్న ముక్కలు ముందుగా ఆనపకాయ ముక్కలు వేసుకోవాలండి. అంటే ఎక్కువ ఏది ముందు ఉడుకుతుందో అది వేసుకోవాలన్నమాట. ఆ రకంగా ఫస్ట్ పసుపు వేసానండి, తర్వాత కారం వేసాను, ఆ తర్వాత కళ్ళుప్పు వేసానండి. అంటే ఆరోగ్యకరంగా మనం చేసుకోవాలంటే కళ్ళుప్పు కూడా మంచిదండి. ఆ విధంగా వేసిన తర్వాత దాన్ని అటు ఇటు కలుపుకుని తర్వాత ఆనపకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలండి. ఫస్ట్ అంటే ఆనపకాయ ముక్కలు కొంచెం ఎక్కువసేపు ఉడకాలి కదండి, అందు గురించి ముందు ఆనపకాయ వేసాను. తర్వాత క్యారెట్ ముక్కలను కూడా వేసానండి. అవి రెండు కూడా కొంచెంసేపు ఉడికిన తర్వాత ములక్కాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసుకోవాలి. అంటే ముందుగా ఈ ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కాసేపు ఉడకాలండి, ఒక మరుగు రానివ్వాలన్నమాట. అన్నీ ఒకసారి వేస్తే ఒక ముక్క ఎక్కువ టైం పడుద్ది, ఇంకొక ముక్క తక్కువ టైం పడుద్దండి. అందు గురించి ముందుగా ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ఈ విధంగా మరుగు వచ్చిన తర్వాత వంకాయ ముక్కలు వేసానండి. ఆ వంకాయ ముక్కలు ముందుగా నీళ్ళలో లేకపోతే నల్లబడిపోతాయండి. వాటర్లో కొంచెం ఉప్పు వేసుకుని వంకాయ ముక్కలు కోసుకుని అందులో పెట్టుకున్నాను, అవి ఇలా వేసాను. తర్వాత ఇక్కడ ములక్కాడలు, తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకున్నానండి. అంటే ఫస్ట్ ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసాను. అవి కొంచెం మరుగుపెట్టిన తర్వాత ఇవన్నీ కూడా వేసానండి. ఎందుకంటే వాటికి ఎక్కువ టైం పడుతుంది, వీటికి మీడియంగా పడుతుందండి టైము. అదే బెండకాయ ముక్క, టమాటా అయితే చాలా తొందరగా ఉడికిపోద్ది. అందు గురించి ఇది కూడా మరుగుపెట్టిన తర్వాత అప్పుడు బెండకాయ, టమాటా ముక్క వేసుకోవాలండి. ఈలోపు చింతపండు నానబెట్టుకుని నేను ఈ విధంగా అయితే ఈ పిండుతున్నానండి. తర్వాత మరుగుపెట్టింది కదండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుని మనం చింతపండు పులుసు ఉంది కదండి, దాన్ని చింతపండు అది అందులో పోసుకోవాలి, చింతపండు రసాన్ని. ఈ విధంగా వేసుకున్న తర్వాత అంటే మనకి చిక్కగా కావాలనుకుంటే ఆ ముక్కలు అలా వేసుకుని వాటర్ పోసుకోకూడదండి. మా ఇంట్లో కొంచెం పలచగా తింటారు ముక్కలతో ఎక్కువ, అందు గురించి వాటర్ ఎక్కువ పోసాను అనమాట. ఈ విధంగా అవి అలా నెమ్మదిగా ఉడకాలండి. మూత పెట్టి కాసేపు బాగా ఉడకనివ్వాలి. అన్ని ముక్కలు కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. అవి ముక్కలు ఉడికిన తర్వాత కలర్ కూడా మారిపోతుంది కదా. ఈ లోపు అరటికాయ ఎప్పటికైతే రెడీ చేసుకున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి ముందుగా బీటు మూకుడండి. ఇది ఆరోగ్యకరంగా తినాలంటే ఇలాంటి మూకుడులనే మనం వాడాలి. అందులో వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. అంటే ఈ కాంబినేషన్కి, పప్పుచారు కాంబినేషన్కి ఇది చాలా బాగుంటుందండి. ఆ అరటికాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. కా అది ఈలోపు చూడండి పప్పుచారు అయితే ఈ విధంగా ఉంది. చెప్పాను కదండి, ఆ రకంగా పసుపు, కారం, కారం వేయలేదండి ఇందులో, కారం అవసరం ఉండదు, ఎందుకంటే ఎండుమిరకాయ పచ్చిమిరకాయ కూడా ఉంటుంది కదండి. ఆ విధంగా కలగలుపుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ పప్పుచారు అయితే మరుగుపెట్టేసిందండి. కొంచెం కరివేపాకు కూడా అలా వేసుకోవాలండి, అందులో మరుగుపెట్టేసింది. ఇంకా తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే అరటికాయ వేపుడు పసుపు కారం పసుపు ఉప్పు వేసిన తర్వాత తిప్పేసిన తర్వాత కాసేపటికి మగ్గిపోయిందండి. అరటికాయ కూర పక్కన పెట్టేశాను. ఇప్పుడు పప్పుచారుకి తాలింపుకి రెడీ చేసుకున్నానండి. ముందుగా నూనె వేసుకుని దానిలో ఇలాగా ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకుని దీనికి కూడా చూడండి తాలింపుకి మూకుడు పెట్టుకున్నాను, ఇలా మట్టి మూకుడి. అంటే ఆరోగ్యకరంగా తినాలనుకుంటే ఇలా, అంటే మనకి పొద్దుటే జాబులకి పరిగెట్టేవాళ్ళు, పిల్లలకి క్యారేజీలు పెట్టాలి హడావుడిగా అనుకున్నప్పుడు కుక్కర్లు అవి పెట్టేస్తూ ఉంటారు కదండి. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటి మంచి పద్ధతులు ఆరోగ్యకరంగా కూడా ఆహారాన్ని వండుకోవడానికి ట్రై చేయండి. అంటే మనం తినే ఆహారమే మనల్ని రక్షిస్తుందండి. కాబట్టి ఆరోగ్య సూత్రాలు పాటించడం మంచిది. రోజు పని ఒత్తిడిలో ఉన్న ఎలాంటప్పుడైనా ట్రై చేయండి. అలాగే తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా తిరగమూత ఆ పప్పుచారుని ఇందులో పోస్తున్నానండి. అలా పోసిన తర్వాత సర్రు మనాలండి తాలింపు. అలా అంటేనే చాలా టేస్ట్ ఉంటుంది, అంతేగాని తాలింపు చప్పగా పోస్తే అసలు టేస్ట్ ఉండదండి. ఆ విధంగా నేనైతే అదంతా కూడా అందులో పోసేసాను. పోసిన తర్వాత దాన్ని అలా కలగలిపి వెంటనే మూత పెట్టేయాలండి. అంటే ఆ స్మెల్ పోకూడదనమాట. చూడండి ఎలా మరుగుతుందో, కట్టేసినా సరే మట్టి కుండ అంతేనండి, అలా మరుగుతూ ఉంటుంది. దానికి హీట్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి అది. ఈ విధంగా చూడండి అలా మరుగుతుంది కదా, దాన్ని వెంటనే మూత పెట్టేసాను అనమాట. ఇందులో చూపించలేదు కానీ ఇలా తిప్పేసిన తర్వాత వెంటనే మూత పెట్టానండి. మూత పెట్టి కాసేపు ఉంచిన తర్వాత వీటన్నిటి కూడా పప్పుచారుని, రైస్ అవన్నీ కూడా ఒక చోట నేను స టేబుల్ మీద పెట్టుకొని రైస్ తినడానికైతే సర్వ్ చేసుకోవడానికి సిద్ధపడ్డానండి. ఆర్గానిక్ రైస్ అండి ఇవి. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మా ఇంట్లో ఆర్గానిక్ రైస్ అనమాట.
పురుగు మందులు అవి కొట్టకుండా పండించింది. దానికి అరటికాయ వేపుడు కాంబినేషన్ ఇలా పెట్టుకునండి. అవి మనం మొదట ఒక రెండు మూడు ముద్దలు ఓన్లీ అరటికాయ వేపుడుతో తినండి, చాలా బాగుంటుంది ఈ అరటికాయ వేపుడు కూడా. తర్వాత ఏం చేయాలంటే ముక్కల పప్పుచారుని రైస్ తీసుకునండి, అందులో మధ్యలో ఇలా గుంట కింద పెట్టుకొని అసలు తింటే సూపర్ ఉంటుందండి. ముందుగా అరటికాయ వేపుడిని అయితే నీ విధ ఈ విధంగా అయితే ఎంజాయ్ చేశానండి, సూపర్ ఉంది. అసలు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా కూడా చాలా టెంప్టింగ్గా ఉందండి, తినాలనిపించేటట్టు ఉందన్నమాట. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ క్రితమే తీసానండి వీడియో. తర్వాత ఈ రైస్కి గుంట పెట్టుకొని ఇంకా ఈ ముక్కల పప్పుచారు అందులో వేసుకుంటే అమృతం అండి, అసలు చెప్పలేము. ఎందుకంటే ఇన్ని ముక్కల కాంబినేషను, అందులోనూ మనం కుక్కర్లో పెడ పెట్టకుండా డైరెక్ట్గా ఉడకబెట్టి మన సాంప్రదాయంగా చక్కగా పూర్వకాలం ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ ఆ మట్టి కుండలో మరగబెట్టి మట్టి కుండలో తాలింపు పెట్టి ఈ ఆర్గానిక్ రైస్లో ఈ ముక్కల పప్పుచారు వేసుకుని దానికి మళ్ళీ కాంబినేషన్గా అరటికాయ వేపుడు కూడా సర్వ్ చేసుకుని ఈ విధంగా తింటుంటే అమృతం అండి, చెప్పలేము అసలు. అంటే చికెన్ కర్రీలు ఈ బిర్యానీలు ఇవి చూపిస్తారు కదండి, అసలు ఇవేమీ సరిపోవండి నన్ను అడిగితే. నా వరకైతే అదండి నా ఒపీనియన్. సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు తప్పనిసరిగా ట్రై చేయండి. మన ఆరోగ్య సూత్రాలు పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఆసుపత్రులకు వెళ్ళడం మానేయండి ఇలాంటి సూత్రాలు పాటిస్తూ. ఈ ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.